హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, నిమ్మకాయ పులిహోర రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. కొంచెం వెరైటీగా అయితే నేను చేసాను. నా పద్ధతిలో ఎలా చేశాను ఏంటి అనేది చూసేసేయండి. అక్షం గుళ్ళో ప్రసాదంలా ఉంటుందన్నమాట. నేను చేసినట్లు చేశారంటే కొంచెం వెరైటీగా చేసానమాట. నేనైతే ఎప్పుడు ఇలాగ చేసుకుంటూ ఉంటాను. అది ఎలా చేశాను అనేది చూడండి. ఏమేమి కావాలో కూడా చూసేసేయండి. ఇదిగో చూడండి, ముందుగా అయితే 1 స్పూన్ వరకు ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ వరకు పచ్చెనగపప్పు, ఇంకా ఒక 2-3 స్పూన్స్ వరకు పల్లీలు, దంచి పెట్టుకున్న అల్లం ముక్కలండి. ఇవి పొట్టు తీసి దంచుకున్నాను అనమాట. అలాగే ఎండుమిర్చి ఒక 5, 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఇలా పొడవుగా. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్స్ కదండి, ఏంటది లెమన్ జ్యూస్ అనమాట. పెద్దవి లెమన్ అయితే 3 తీసుకున్నానండి. ఇదిగోండి, వంటల్లోకి రారాజు ఇంగువ, మన పులిహోరకి రారాజు అనమాట ఇంగువ అనేది. అది లేకపోతే అస్సలు రుచే ఉండదు కదండి, టేస్ట్ అనేది. ఇప్పుడు చూడండి, బాండిల్ పెట్టి ఆయిల్ వేసుకున్నాను. పులిహోరకి కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా వేసుకున్నామంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఆయిల్ వేసుకొని పచ్చెనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. అన్నీ కూడా పచ్చివాసన పోయేట్టుగా దోరగా వేగాలన్నమాట. బాగా దోరగా వేగిందంటే మనకి తినేటప్పుడు టేస్ట్గా ఉంటుందన్నమాట. చూసారా, ఈ విధంగా దోరగా వేపుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి ఇది. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ముందే పచ్చిమిర్చి వేసామంటే ఎగిరి పడుతుంది అనేసి మీద పడుతుంది కదండి, అందుకని చివర్లో వేసాను, కట్ చేశాను అందులోనూ. ఇప్పుడు మనం అల్లం ముక్కలు దంచి పెట్టుకున్నాం కదండి, అల్లం ముక్కలు కూడా వేసాను. అన్నీ బాగా కలుపుకోవాలి, దోరగా వేగాలన్నమాట అన్నీ కూడా. సిమ్లో పెట్టుకొని కలబెట్టుకోవాలండి, అప్పుడే మనకి రైస్ అనేది కరెక్ట్గా వస్తుంది, పులిహోర రైస్. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నానండి. నేను సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను, పెద్ద ఆనియన్ అయితే ఒకటి తీసుకున్నాను. ఆనియన్ కూడా బాగా వేగాలి, మరి కలర్ చేంజ్ అయ్యేట్టుగా అవసరం ఉండదండి, మెత్తబడేట్టుగా వేగిందంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. లెమన్ రైస్ కదండి, కొంచెం పసుపు ఎక్స్ట్రా ఉంటేనే బాగుంటుంది చూడటానికి కూడా. యాంటీబయాటికే కదండి, ఏం కాదు కొంచెం ఎక్కువైనా కూడా. ఇప్పుడు పల్లీలు వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇవి వేపి తీసుకున్న పల్లీలే అండి. మీ దగ్గర పచ్చివే ఉంటే కానీ ముందుగా పల్లీలు వేపుకొని ఆ తర్వాత ఇవన్నీ వేసుకోవచ్చు, తర్వాత వేపుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ వేపిన పల్లీలు తీసుకున్నాను.
చూసారా, బాగా వేగిపోయింది అంతా కూడా. తగినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఈ సాల్ట్ రైస్లో కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా వేసేస్తున్నాను. బాగా ఇలా వేపేసుకోవాలి. రెడీ అయిపోయింది. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. కొంచెం చిటపట అనిందంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా రైస్లోకి కూడా వస్తుంది కదండి. కరివేపాకు ఇప్పుడు వేసుకున్నామంటే ఆకు కూడా మనకి బాగా వేగుతుంది. ఇప్పుడు మన రారాజు ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకున్నాక వెంటనే దింపేసుకోవాలండి. ఒక 1 మినిట్ అలా పెట్టేసుకొని దింపేసుకోవాలి, లేకుంటే చేదెక్కిపోతుంది. ఇంగువ వేసాను కదండి. ఇప్పుడు లెమన్ జ్యూస్ కూడా వేసుకుంటున్నాను. మీకు కావాలంటే రైస్లో కూడా లెమన్ జ్యూస్ కలుపుకొని తర్వాత మనం ఈ పోపు అంతా కూడా రైస్లోకి వేసుకోవచ్చు. నేనైతే స్టవ్ కట్టేసుకొని ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇందులోనే లెమన్ జ్యూస్ అంతా వేసుకున్నాను. అంతేనండి, రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది చల్లారిపోవాలి. చల్లారనిచ్చి ఇందులోనే కొత్తిమీర వేసుకున్నాను. లైట్గా వెచ్చగా ఉన్నప్పుడు కొత్తిమీర వేసామంటే ఫ్లేవర్ బాగా తగులుతుంది కదండి లెమన్ జ్యూస్కి అంతా కూడా. ఇందులో వెరైటీ మనం ఆనియన్ వేసాం కదండి. ఒకటే రోజులో కానీ చేసుకొని తినేసేలా ఉంటే కానీ ఆనియన్ వేసుకోవచ్చు. నిలువ ఉంచుకోవాలనుకుంటే కానీ ఆనియన్ వేయకండి. ఇదిగో చూడండి, నేను ఇక్కడ అరకిలో వరకు రైస్ తీసుకున్నాను. రెగ్యులర్గా వేసే వాటర్ కంటే కొంచెం వాటర్ తగ్గించి చేసుకున్నామంటే అన్నం అనేది మనకి పొడి పొడిగా వస్తుంది రైస్. ఇప్పుడు చూడండి, రైస్కి తగినంత నేను ఇక్కడ వేసుకుంటున్నాను. రైస్ చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఎప్పుడు మనం రైస్కి వేసే అంత వాటర్ కాకుండా కొంచెం తగ్గించుకొని వేసుకున్నామంటే ఇలా రైస్ చేసుకునేటప్పుడు బాగా పొడి పొడిగా వస్తుంది. గుడిలో ప్రసాదంలా ఉంటుందన్నమాట. ఇలా చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఇది నేను అమ్మవారి కోసమనే చేస్తున్నాను. అంతా రెడీ చేసాక ముందుగా అమ్మవారికి తీసి పెట్టేసి తర్వాత ఇంట్లో వాళ్ళకి బయట ఎవరికైనా కూడా ఒక నలుగురికి పంచిపెట్టినా కూడా మంచిది కదండి పూజ చేసుకున్నప్పుడు. ఇలా కింద నుంచి గెరిటతో తిప్పుకోవాలండి. చూసారా, బాగా కలిసిపోయింది కదా. ఇందులో నేను సాల్ట్ కూడా చూడలేదండి, అంత కరెక్ట్గా వచ్చింది నాకు. ఇందాక మనం స్టవ్ మీద ఉన్నప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా, అంటే అమ్మవారికి పెట్టాలని చెప్పి నేను మళ్ళీ సాల్ట్ అయితే చూడటం లేదు. మామూలుగా ఇంట్లోకి చేసుకునేటప్పుడు అయితే ఇలా రైస్లో కలిపేటప్పుడు కొద్దిగా తీసి సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని తక్కువ ఉంటే కానీ మళ్ళీ వేసుకోండి. చూసారా, పొడి పొడిగా బాగా వచ్చింది కదా లెమన్ పులిహోర. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.
గుడిలో ప్రసాదంలా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారా, పొడి పొడిగా వచ్చింది కదండి, ఎక్కడ కానీ ముద్ద కట్టలేదు. ఆనియన్ వేసుకొని తినడం వల్ల రుచిగా ఉంటుంది. ఇదిగోండి, అమ్మవారికి నేను ప్రసాదం తీయేసుకుంటున్నాను సపరేట్గా. ఇంట్లో పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు వచ్చి మళ్ళీ చేతులు అది పెడుతూ ఉంటారు. ముందే మనం రెడీ చేయంగానే అమ్మవారికి సపరేట్ తీసి ఒక ప్లేట్ పెట్టి పెట్టేసామంటే ఎవరు తీసుకున్నా ఆ తర్వాత మనకి ఏం కాదనమాట. ఈ విధంగా అయితే నేను అమ్మవారికి రెడీ చేసేసాను లెమన్ పులిహోర.